ఈ వీడియో చేస్తున్నందుకు చాలా ఇబ్బందిగా ఉంది, బాధగా ఉంది, కానీ తప్పట్లేదు. ఈ వీడియో లైక్ బటన్ కొట్టినా, సబ్స్క్రైబ్ చేసినా, షేర్ చేయకపోయినా, చేసినా తప్పదు. ఇక్కడికి కనీసం పది మంది చూసినా ఈ వీడియోని అదొక తృప్తి. నా వల్ల కొంతమంది తెలుసుకున్నారు ఈ నిజాన్ని అన్న తృప్తి. ఇక విషయంలోకి వెళ్దాం. ఛత్రపతి శివాజీ గారి కొడుకు శంభాజీ మహారాజ్ని ఔరంగజేబు అనే ముస్లిం రాజు ఎంత నరకయాతన పెట్టి హింసించి చంపాడు అన్నదే ఈ వీడియో. ఔరంగజేబు, అక్బరు వీళ్ళందరికీ అమ్మ మొగుడు, రంకు మొగుడు ఛత్రపతి శివాజీ మహారాజ్. ఆయన చనిపోయాక ఆల్మోస్ట్ దేశమంతటా హమ్మయ్య నాదే అన్నంతగా ఫీల్ అయిపోయి సంబరాలు చేసుకున్నారు ఈ ముస్లిం రాజులు, ఔరంగజేబు. కానీ ఏకులో మేకై కూర్చున్నాడు ఛత్రపతి శివాజీ గారి కొడుకు శంభాజీ మహారాజ్. ఆయన ఎంతలా మేకు గుదిబండలాగా తయారయ్యాడు ఈ ఔరంగజేబుకి అంటే, వరుసగా తొమ్మిది సంవత్సరాలు ఎన్నిసార్లు యుద్ధం చేసినా అన్నిసార్లు ఓడిస్తూనే ఉన్నాడు. ఇరవై వేల సైన్యం ఔరంగజేబుది, నాలుగు వేల సైన్యం శంభాజీ మహారాజ్ది. అన్ని యుద్ధ ప్రాతిపదికలు, ప్లానింగ్స్, పక్కా ప్లానింగ్ ప్రకారం గెరిల్లా యుద్ధాలు చేసి యుద్ధాలు గెలుస్తూ తొమ్మిది సంవత్సరాలు ఓడిస్తూనే ఉన్నాడు. ఇక జీర్ణించుకోలేక, తట్టుకోలేక శంభాజీ మహారాజ్ బామ్మర్ది తమ్ముడితో చేతులు కలిపి శంభాజీ మహారాజ్ ఎక్కడికి ఏ టైంలో వెళ్తాడు, ఎక్కడ ఒక్కడు వెళ్తాడు, ఎక్కడ సెక్యూరిటీతో వెళ్తాడు, ఇవన్నీ ముందుగానే కుటుంబ సభ్యుల అనుమతితో కనుక్కొని దొంగతనంగా పట్టుకున్నారు. పట్టుకొని ఒక చక్రవర్తి స్టేజ్లో ఉన్న శంభాజీ మహారాజ్కి కనీస గౌరవ మర్యాదలు కూడా లేకుండా జైల్లో పెట్టి హింసించారు. ఫుడ్ పెట్టలేదు, నీళ్లు కూడా ఇవ్వలేదు. నీలాంటి రాజు ఛత్రపతి శివాజీ కొడుకైన శంభాజీ అయిన నువ్వు, నీలాంటి వాడు మాలో కలిసిపోతే మేము ఈ దేశాన్నంతా ఏలుకుంటాం, నీకు మంచి పదవులు ఇస్తాం, దయచేసి మా మతంలోకి రా, నిన్ను చంపేయకుండా వదిలేస్తాం అని శంభాజీకి మొదట మంచిగా చెప్పాడు ఔరంగజేబు. అస్సలు వినలేదు. పులిబిడ్డ పులే అవుతుంది అనే విధంగా మాట్లాడాడు. తర్వాత ఎంతకి వినకపోవడంతో చేతులు కాళ్ళు కట్టేసి ఒక జోకర్ లాగా తయారు చేశారు. కట్టేయకముందే జోకర్ లాగా తయారు చేశారు. వేషధారణ జోకర్కి ఎలా అయితే చేస్తారో అలా చేసి గాడిద మీద ఊరేగించారు శంభాజీ మహారాజ్. ఎస్, మీరు వింటున్నది అక్షరాలు నిజం. ఈ ఊరేగింపు తర్వాత గుండు గీయించారు, తర్వాత గొలుసులతో కట్టేశారు. అయినా సరే కళ్ళల్లో భయం లేదు. వీడు కళ్ళల్లో భయం లేదు అని కళ్ళు కూడా పీకేశారు.
నోరు తెరిస్తే జై భవానీ హరహర మహాదేవ అంటున్నాడు తప్ప ముస్లిం మతంలోకి రాను అంటున్నాడు. అందుకని నాలుకని కత్తిరించారు. బ్రతికి ఉండగానే ఒళ్ళంతా చర్మం అంతా ఒలిచేశారు కత్తులతో. ఎంత కొట్టినా ఆ కాలిన గాయాలకి చర్మం ఒలిచిన తర్వాత బ్లీడింగ్ అవుతుంటే వాటి మీద ఉప్పు కారము చల్లారు. నీళ్ళు అడిగితే టాయిలెట్ ఇచ్చారు, తాగించారు. అయినా సరే ఆయన జై శ్రీరామ్, జై భవానీ, హరహర మహాదేవ శంభో శంకర అనే అన్నాడు తప్ప ముస్లింలోకి రాను, మతం మారను అన్నాడు. చివరికి ఔరంగజేబు సహనం చచ్చిపోయి ఇంకా వీడు మారడు, వీడు బ్రతికున్నా వీణ్ణి వీడి శవం కూడా మారదు అని శంభాజీ మహారాజ్ తల నరికేసి, తల నరికేసినా కూడా తృప్తి చెందక శరీర భాగాలన్నీ ముక్కలు ముక్కలుగా చేసి కుక్కలకు విసిరేశాడు. ఎస్, ఇది చాలా బాధాకరమైన విషయం. ఛత్రపతి శివాజీ కొడుకు శంభాజీ మహారాజ్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసి కుక్కలకి విసిరేసి తినిపించాడు ముస్లిం నవాబు ఔరంగజేబు. ఇంతటితో ఈ వీడియో సమాప్తం. హిందూ సామ్రాజ్యం కోసం, హిందూ దేవాలయాల కోసం ఇంత నరకాన్ని అనుభవించిన శంభాజీ మహారాజ్ ఆయన గురించి ఇంత చిన్న వీడియో చేస్తున్నందుకు నాకే సిగ్గుగా ఉంది. ఇది చాలా చిన్నది. ఈ రోజుల్లో పది రూపాయలు ఇస్తా అంటే మతం మారుతారు, వందిస్తామంటే రాముణ్ణి తిడతారు. ఇక వాళ్ళ గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. Please subscribe my channel. Thank you.